కారులో అయితే పల్లవి అయితే వస్తూ ఉందన్నమాట ఆఫీస్కి అయితే. అంతలోగా అక్కడ కారు దిగుతూ ఉండగానే పల్లవి కారు దిగుతుంటే ఎదురుగా అయితే ఇంకో కారు అయితే వస్తుందన్నమాట. ఆ కారులో నుంచి అయితే అవని అయితే దిగుతూ ఉందన్నమాట. దిగి చూసేసరికి ఇద్దరు కూడా కోపంగా ఒకరినొకరు అయితే చూసుకుంటున్నారు. నువ్వు వస్తావని అసలు అనుకోలేదు అక్క అని చెప్పేసి అయితే పల్లవి అయితే అంటూ ఉంటుందన్నమాట. నువ్వు వస్తావని నేను అనుకున్నానులే, నువ్వు మా ఆయన చైర్మన్ అవుతున్నారు, ఎలా అయినా ఆ చైర్మన్ అవ్వకుండా చెడగొడదామని నువ్వు ఏదైనా వేషాలు వేస్తే దాన్ని తాట తీద్దామని అయితే నేను వచ్చానని మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఈరోజు మీ ఆయన ఎలా అయినా చైర్మన్ అవ్వకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే పల్లవి అయితే మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఆఫీస్ లోపలికి అయితే వస్తున్నారు అవని అండ్ పల్లవి అయితే. వస్తూ ఉండగా అందరూ కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అయితే అక్షయ్కి అయితే చెప్తూ ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ మావయ్య వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అందరికైతే అనౌన్స్ చేస్తున్నారు. ఈరోజు అయితే అగ్రిమెంట్ మీద సీఈఓగా సంతకం పెట్టడానికి అయితే అక్షయ్ గారిని అయితే పిలుస్తున్నానని చెప్పేసి అయితే అక్షయ్ని అయితే చెప్తున్నారు. పిలిచి ఆ దాని మీద సైన్ పెట్టడానికి అయితే పిలిచి మాట్లాడుతున్నారు. అంతలోకి అయితే కారు అయితే పోలీసుల కారు అయితే వచ్చిందనమాట. పోలీసులని చూసేసరికి అక్షయ్ వాళ్ళందరూ కూడా చాలా షాక్లో ఉన్నారు. అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్, అవని ఇంటికి పోలీసులు వచ్చారు అని చెప్పేసి అయితే అందరూ కూడా షాక్లో అయితే ఉండిపోయారు అనమాట. అక్కడ ఉన్న పల్లవి అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఇలాంటిది అయితే ప్లాన్ చేశాను, కరెక్ట్గా వచ్చారు, ఇదంతా అక్షయ్ సీఈఓ కాకుండా అవుతారని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే పోలీసుల వైపు చూస్తున్నారనమాట. వీళ్ళు ఎందుకు వచ్చారు, ఇప్పుడు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అక్షయ్ వాళ్ళ తమ్ముడు కూడా పోలీసులు చూసి ఏం జరిగిందో అని చూస్తున్నారనమాట. If you like this video please like, share, subscribe friend.